దేశవ్యాప్తంగా ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీ పాలన కోరుకుంటున్నారన్నారు పెద్దపల్లి బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రధానమంత్రి మోదీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పలు గ్రామాల్లో పెద్దపల్లి బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వెన్నంపల్లి నుంచి పెద్ద ఎత్తున పలు గ్రామాల మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గడప గడపకు తిరుగుతూ నరేంద్ర మోదీ చేస్తున్న పథకాలను వివరిస్తూ బీజేపీ పార్టీకి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా పెద్దపల్లి బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రపంచంలోని భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారన్నారు. భారతదేశానికి నరేంద్ర మోదీ ఎంతో అవసరమన్నారు. నరేంద్ర మోదీ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందిస్తున్నారని, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలంతా దేశ ప్రధాని నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రి చేసేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
ఈ ప్రచారంలో దాదాపుగా నలభై ఐదు రోజుల నుండి ఏ రోజైతే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ ప్రకటన జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో భారతీయ జనతా స్వీకరించి ప్రజల యొక్క ఉద్దేశాన్ని ప్రభావితం చేస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులని కలుపుకొని భారతంలో భారతదేశంలో నరేంద్ర మోదీ గారు దేశంలో మూడోసారి ప్రధానమంత్రి కావాలని ఇవాళ ప్రజలని.